శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
తిరుపతి నగరంలోని చిన్న పెద్ద మురుగు కాలువల్లో చెత్తను తొలగించాలని హెల్త్ ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ నారపురెడ్డి మౌర్య ఆదేశించారు. మంగళవారం తెల్లవారుజాము నుండి నగరంలోని పలు ప్రాంతాల్లో పారిశుద్ధ పనులను హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. సోమవారం రాత్రి కురిసిన వర్షంతో అక్కడికక్కడ కాలువల్లో ఉన్న చెత్తను చూసి వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించారు. అలాగే జీవీపీ పాయింట్లు లేకుండా శుభ్రం చేయాలని హెల్త్ ఆఫీసర్కు సూచించారు. ముందుగా నగరంలోని లీలామహల్ శ్మశానం కూడలి వద్ద గల మస్తర్ వద్ద ఉద్యోగుల ముఖ ఆధారిత హాజరును పరిశీలించారు. వినాయక సాగర్ వద్ద గల చెత్త తరలింపు కేంద్రాన్ని పరిశీలించి నిర్వహణ విధానాన్ని తెలుసుకున్నారు. అక్కడ నుండి నగరంలోని పలు ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వర్షాలు కురుస్తున్నాయని నగరంలో పారిశుద్ధ పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని అన్నారు. నగరంలో ఎక్కడా కూడా వర్షపు నీరు నిలవకుండా చూడాలని అన్నారు. చిన్న పెద్ద మురుగు కాలువల్లో నిరంతరం చెత్త లేకుండా తొలగించాలని అన్నారు. హెల్త్ ఇంజనీరింగ్ అధికారులు సమన్వయం చేసుకుని నగరం పరిశుభ్రంగా ఉండేలా చూడాలని అన్నారు. కమిషనర్ వెంట మున్సిపల్ ఇంజనీర్ చంద్రశేఖర్, డిఈలు Vijay Kumar Reddy, Sanjay Kumar, health officer doctor Yuva Anvesh Reddy తదితరులు పాల్గొన్నారు.